అప్పుల కూపంలో నెట్టితే దేశాన్ని మొత్తం అప్పుల ఊపిలో మోడీ కూర్చేసిండు ఇక వీళ్ళిద్దరు ఒప్పందం వేలు కోసం అయితే నిన్నటికి నిన్న మేడ్చల్ ఎమ్మెల్యే స్పష్టంగా చెప్పిండు మేము బీజేపీ గెలిపిస్తాం బీజేపీ గెలుస్తుంది మల్కాజ్ గిరిలా అని ఇంకా కూడా కేటీఆర్ కు మరి సో ఉందా లేదా ఇలా మాట్లాడుకుంటా అసలు అప్పటికప్పుడు ఉన్న ఫలంగా నిజంగానే బీజేపీతో వీళ్ళకి బహిరంగ ఉంటే మల్లారెడ్డిని పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేయాలి బహిరంగంగా ప్రజల ముందు బీజేపీ అభ్యర్థిని అలైబలయ్ చేసుకొని ఆయనే గెలుస్తాడని ఆయనకు సహకరిస్తుంటే ఆయన ఆయన అసెంబ్లీ నియోజకవర్గం ఉన్న ప్రాంతంలో మేడ్చల్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోకపోను ఈరోజు కేటీఆర్ సమర్థించడం దేనికి సూచన నేను మొదటి నుంచి చెప్పిన ఐదు పార్లమెంటు నియోజకవర్గాలను తాకట్టు పెట్టినరు బీజేపీకి బీఆర్ఎస్ఓలు అని పోయినసారి నేను ఎంపీగా నిలబడ్డప్పుడు మల్కాజ్గిరిలో ముప్పై ఒక్క సమావేశాలు పెట్టిండు కేటీఆర్ నన్ను ఓడించాలని ఇలా ఇప్పటి వరకు ఒక్కటి పెట్టిండు కార్యకర్తల సమావేశం అని చెప్పి పెట్టి ఆర్ఎల్ఆర్ను పిలిచి నీకు పైస ఇచ్చేది లేదు నీకు ఏమైనా ఉంటే ఉంటాముకు అని చెప్పిడు ఇన్ని వేల కోట్లు దోసుకున్నావు బూత్ ఖర్చుల కన్నా ఆర్ఎల్ఆర్కి ఇవ్వాలి కదా అంటే నువ్వు ఎన్నికలు చేయకు వదిలేసాయి ఈటల రాజేందర్ గెలవాలి ఎక్కడన్నా ఈ మొత్తం ఎన్నికల పర్యటన మొదలైనాక ఈటల రాజేందర్కు వ్యతిరేకంగా ఎక్కడైనా కేటీఆర్ మాట్లాడిండా కేటీఆర్ కేసీఆర్కు వ్యతిరేకంగా ఈటల రాజేందర్ ఎక్కడైనా మాట్లాడిండా నిన్న నా మీద సవాల్ విసురుతున్నాడు నువ్వు భూములు అమ్మకుంటా రైతులకు రుణమాఫీ చేయని భూములని అమ్మకుంటా రుణమాఫీ చేయి బుక్కడు బో పెట్టకుండా పిల్లల్ని అంబోత్తులేక తయారు చేయి ఏదే రాజేందర్ ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇన్ని వేల ఎకరాలు కేసీఆర్ కేసీఆర్ అమ్మినప్పుడు ఎప్పుడన్నా ఈ భూములు అమ్మొద్దని ఎప్పుడన్నా ఈటల రాజేందర్ మాట్లాడిందా హైదరాబాద్ చుట్టుముట్టా విలువైన వేలాది ఎకరాల భూముల్ని అమ్ముకోవడం ఆక్రమించుకున్నప్పుడు రాజేందరికి ఏ రోజు కూడా ఈ భూములు గుర్తురాలే నేను ప్రజలకు మంచి చేద్దాము ఏదేమైనా సరే మాకు అధికారం ఇచ్చిందే రైతు రుణమాఫీ చేయడానికి ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేము కంకణబద్ధులమై కమిట్మెంట్తో మేం మాట్లాడుతుంటే అరే ఆయన కష్టపడుతుంది కదా చేస్తా ఉంటున్నాడు కదా చేయని అనాల్ చేయం చేస్తావు నువ్వు భూములు అంతవా అంటే ఎవరికి మద్దతు పలుకుతున్నాడు ఈటల రాజేందరు అంటే చేయొద్దా రైతులకు రుణమాఫీ చేయొద్దా భూములు మీరే అమ్ముకుంటారా మీరే గుచ్చుకుంటారా మీరే ఆక్రమించుకుంటారా దేవుడు భూములు నువ్వు ఆక్రమించుకున్నావా నీ మీద ఆయన అన్నాడు ఇప్పటివరకు చర్యలు తీసుకోలే కేసీఆర్ ధరణితోని ఎకరాలు ఆక్రమించుకున్నాడని రాజేందర్ అన్నాడు ఆయన దాని మీద ఏం జోలు చెప్తలేడు ఢిల్లీకి ఫిర్యాదు చేస్తలేడు అందుకే నేను కేసీఆర్ను సూటిగా డిమాండ్ చేస్తున్నా మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటెల్ రాజేందర్ను గెలిపించడానికి మీ మేడ్చల్ ఎమ్మెల్యే బహిరంగంగానే మాట్లాడిండు గెలుస్తున్నాడు అని అభినందించుండు తక్షణమే మీ మేడ్చల్ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి బీజేపీతో మీకు చీకటి ఒప్పందం లేకపోతే లేకపోతే తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ ఒప్పందం బయటపడ్డది అమాయకంగానో అత్యుత్సాహంగానో మేడ్చల్ ఎమ్మెల్యే ఉన్నది ఉన్నట్టు చెప్పిండు కుండ వలగొట్టిండు ఇక కేసీఆర్ కేటీఆర్ గుండు ఓటుడే మిగిలింది తెలంగాణ సమాజంలో ఇంత స్పష్టంగా ఎన్నికలు దగ్గరకు వస్తుంటే మీ ఎమ్మెల్యే బీజేపీ అభ్యర్థిని నువ్వు గెలుస్తున్నావు అని అభినందించి అల్లైబల్లై చేసుకుంటే షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా కనీసం వివరణ కూడా అడగకుండా ఆయన బీజేపీని ఓడిస్తా అని రంకెలేస్తున్నాడు ఆయన మహబినగర్ పోయిందంట తింటుంటేనే రెండుసార్లు కరెంటు పోయిందంట ఇవన్న బకాసూరు నువ్వు అరేనాయన రోజంతా తినడానికి ఎంతసేపు తింటా పది నిమిషాలు పదిహేను నిమిషాలు తింటాం తిండి తింటే సేమ్ ఇట్లనే హౌల మాటలు మాట్లాడినాను సూర్యాపేటలో పోయి పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కరెంట్ పోయిందని నేను మా అధికారులు అడిగితే వాళ్ళకి అధికారికంగా కనెక్షన్ లేదు సార్ వాళ్ళు జనరేటర్ మీద ఉన్నారు ఆ పొట్టయిన పెట్టినట్టు కట్టబెట్టినట్టు ఆగింది సార్ అని మా అధికారులు చెప్పాను మరుక్షణం నేను విచారణకు ఆదేశించిన సూర్యాపేటలో అట్ల కరెంటు పోయిందని అడిగితే అసలు దాని కరెంట్ కనెక్షన్ లేదని చెప్పారంటే ఒక పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్న కేసీఆర్ ఇంత అసహనం ఇన్ని అబద్దాలు ఎందుకు ఏం కొట్టుకపోయింది ఏం మునిగిపోయింది ఏం అధికారం లేకపోతే సస్తమా ఏమైతుందా ఊపిరాకి చచ్చిపోతావు అసలు